రెండు రోజుల్లో KarthikaMasam ప్రారంభమవుతోంది. కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేయటం విశేషం. శ్రీరంగనాథ స్వామిని దర్శించటం సాయంకాలం పూట విశేషం. కాబట్టి న కార్తీక సమో మాస న దేవం కేశవాత్పరం నచ వేద సమం శాస్త్రం న తీర్థం గంగాయాం సమం. కనుక ఈ మానవులందరూ కూడా మిమ్మల్ని తిడుతున్నారు, ఆ ఊర్లో ఉన్న వారందరూ కూడా మీరు హింసిస్తున్నారంటున్నారు. అలా హింసించి ఎవరు కూడా ఆనంద పొంది బాగుపడిన వాళ్ళు లేరమ్మా. ఇంకా నువ్వు జీవిస్తే ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలో జీవిస్తావు, కాబట్టి నీకా ఎవరూ లేరు. కాబట్టి ఇప్పుడైనా భగవన్నామ స్మరణ చేయి, మాతో పాటు తీర్థయాత్రలకి రమ్మన్నారు. అప్పుడు ఆమెకి విషయం తెలిసింది, స్వామి అనుగ్రహం కలిగింది. ఆ యొక్క ఉన్నత కుటుంబంలో, బ్రాహ్మణ కుటుంబంలో ఆ యాత్రకు వెళ్ళే వారితో పాటు ఆమె కూడా బయలుదేరి కావేరీ నదిలో స్నానం చేసి నెల రోజుల పాటు కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహంతో శ్రీరంగ క్షేత్రంలో స్వామివారిని దర్శనం చేసుకుంది.